Hello hello guys. So ఇదే అనమాట హీటెడ్ రీఫర్ యూనిట్ అంటే. ఇలా సౌండ్ వచ్చిద్ది. ఇప్పుడే మనం డెలివరీస్ అయితే అయిపోయాం. ఇది సెకండ్ డెలివరీ దగ్గర ఉన్నాను నేను. డైరీ ప్రొడక్ట్స్ అనేది డెలివరీ చేస్తున్నాను ఇక్కడ. సో ఇది బయట సిచ్యువేషన్ ఇలా ఉంది. Heavy snowfall, almost fifty centimeters of snow అయితే ప్రొజెక్టెడ్ ఉంది. టెంపరేచర్స్ వచ్చేసి మైనస్ ఫిఫ్టీన్ అలా ఉన్నాయి. యా, అండ్ ఇదిగోండి, ఇది ఈ యూనిట్ అంతా రీఫర్ యూనిట్ అనమాట. ఈడు ఒక జఫా గాడు దాని నుంచి అక్కడ ఆపేసి కూర్చున్నాడు. మనం టర్నింగ్ కూడా చాలా ఇబ్బంది అయింది. అండ్ ఇదిగోండి, ఇదే రీఫర్ యూనిట్ అంటే. సో ఇది హీటెడ్ ఉండిద్ది అనమాట. ఇది కూల్లో ఉండదు, ఎందుకంటే మనం తీసుకొచ్చిన ప్రొడక్ట్ రూమ్ టెంపరేచర్ కన్నా అలా మెయింటైన్ చేయాలి. అందుకని బయట మైనస్ ఫిఫ్టీన్ ఉంది కదా, సో అది ఇది అది మెయింటైన్ చేసిద్ది అనమాట రీఫర్ యూనిట్. ఈ స్కూల్ బస్ చూడండి పిల్లలు, అరే బాబు ఎందుకు నా బాబు పొద్దున్నే స్నోలో స్కూల్కి అన్నట్టుగా వెళ్తా ఉన్నారు. Yeah, this is the neighborhood of Cleveland, Ohio guys. ఇలా ఉండిద్ది మంచి హెవీగా స్నో పడుతున్నప్పుడు. I mean on a full fifty centimeters అంటే ఇంకా మంచి హెవీ స్నో అనే చెప్పాలి. సో ఇది ఒక I mean distributor distributing centers అన్నీ ఉన్న ఒక నార్మల్ కమ్యూనిటీ అనమాట. ఇప్పుడే మనము ninety east I ninety east Cleveland మీదకి ఎంటర్ అవబోతున్నాం. And you will get a clear picture ఎలా ఉండిద్ది ఏంటి మొత్తం అసలుకి ఫుల్ స్నోయి డేలో ఎలా ఉండిద్దని. వారి పాపం ఇక్కడ హోమ్లెస్ అతను చూడండి, లెఫ్ట్ సైడ్లో కూర్చుని ఉన్నాడు పాపం. Not a good day brother పాపం. యాక్చువల్గా హోమ్లెస్ ఇక్కడ యూఎస్ఏలో అయినా కెనడాలో అయినా ఉంటారు ఎక్కువ. I mean ఎక్కువ పెద్ద మేజర్ సిటీస్లోనే ఉంటారు, చిన్న చిన్న టౌన్ల్లో వీటిలో చాలా తక్కువ ఉంటారు. ఈ మేజర్ సిటీస్లో వింటర్ టైంలో కల్లా బేసిక్గా సర్దేస్తారనమాట. షెల్టర్స్ ఇవన్నీ గవర్నమెంట్ ప్రొవైడ్ చేసిద్ది హోమ్లెస్ పీపుల్కి వీళ్ళందరికీ. సో వాళ్ళు షెల్టర్స్లోనే ఉంటారు కదా ఎక్కువ. సమ్మర్ టైంలో వాళ్ళు విజృంభిస్తూ ఉంటారు అనమాట, బయట వచ్చేసి ఎక్కువ అంతా డ్రగ్స్ తీసుకోవటం ఇలాంటివన్నీ ఎక్కువ ఉంటాయి ఇక్కడ. బట్ నార్మల్గా అయితే ఈ వింటర్ టైంలో ఉండరు. బట్ ఇతనేటో పాపం ఉన్నాడు. It's not a good day అంటే ఎవరు హెల్ప్ కూడా చేయడానికి కూడా ఉండదు అనమాట ఇంత స్నోయి టెంపరేచర్లో దిగి, ఎందుకంటే ఎవరు ఇంటికి వెళ్ళే హడావిడిలో వాళ్ళు ఉంటారు.
యా, చూడండి, ఇంత హెవీ స్నో ఫ్లేక్స్ ఇలాంటివి ఉన్నప్పుడు మనము ఎంటీగా ఉన్నాం. సో చాలా జాగ్రత్తగా నడపాలి ఈ సిచ్యువేషన్లో, ఎందుకంటే మనకి వెయిట్ లేదు కాబట్టి. సో ఈజీగా జాక్నఫ్ అయ్యే ఛాన్స్ ఉండిద్ది truck. I mean brake over braking అనేది అసలుకి చేయకూడదు. Only slow braking, even doesn't matter heavy truck అయినా ఆర్ కార్ అయినా ఏదైనా కానీ Heavy breaks అనేది ఈ సిచ్యువేషన్లో వేయకూడదు.
Wow, just wow Look at the snow.
ఎందుకంటే ప్రాపర్ ఐస్ ప్యాచ్ అనేది హిట్ అయ్యామనుకోండి, మొత్తం స్లైడ్ అయిపోయి మన కంట్రోల్లో ఉండదు అనమాట, మొత్తం స్లైడ్కి లాగేసిద్ది.
ఒక డెలివరీ ఉంది,
So I have to be very very careful.
Chirac Falls.
వీళ్ళు గవర్నమెంట్ అయితే మంచిగా లైట్లన్నీ ఆఫ్ చేయకుండా ఆల్మోస్ట్ టెన్ అవుతుంది ఇప్పుడు. సో మంచిగా లైట్స్ అన్నీ ఆన్ చేసే ఉంచారు. యూజువల్లీ మార్నింగ్ ఆటోమేటిక్ సిస్టమ్ ఉండిద్ది. యూజువల్గా మార్నింగ్ సెవెన్ కల్లా అన్నీ ఆఫ్ అయిపోతాయి, సెవెన్ టు ఎయిట్ కల్లా అన్నీ వింటర్స్లో. బట్ గుడ్ థింగ్ లైట్స్ అయితే ఉంచారు because of the snowy conditions అన్నిటిని చూసి. సో మనం ఇందాక ఫస్ట్ ఒక ఐటెం ఒకటి డెలివరీ చేసాం, ఇండస్ట్రియల్ ప్రొడక్ట్కి సంబంధించిన ఐటమ్. ఆ బిల్డింగ్ ఏదో మెటీరియల్ ఏదో I mean అదేదో ప్రొడక్ట్ అదంతా మొత్తం ప్యాకేజ్ చేసింది. నేను లోపల సరిగ్గా చూడలే, ఏంటో తెలుసుకుందామని చూస్తే కనిపించలా. అండ్ బాగా చీకటిగా ఉంది నేను వచ్చినప్పుడు. I mean మీకేం కనిపించదని నేను ఏమీ రికార్డ్ చేయలేదు అది. ఆఫ్టర్ ఇందాక చూపించా కదా సెకండ్ డైరీ ప్రొడక్ట్, అక్కడ డెలివరీ చేసాం. మొత్తం ల్యాండ్ అంతా అంతా ఫ్రోజ్ అయిపోయి ఉంది. చాలా జాగ్రత్తగా ఇలాంటి సిచ్యువేషన్స్లో మీరు, ఎందుకంటే చాలా చోట్ల I mean I ice ఉన్న చోట ఇది గడ్డ కట్టేసిద్ది అనమాట. అంటే గడ్డలు కూడా డిఫరెంట్గా ఉండిద్ది. ఇది ఫుల్ ఏమిటంటే స్ట్రాంగ్ గడ్డ ఒక లేయర్లా కట్టేసింది అనమాట నేలంతా. అలాంటి వాటిల్లో ఫుల్ సాల్ట్ వేసి పెట్టాలి. చాలామంది సాల్ట్లు ఇవన్నీ వేయకుండా ప్రాపర్ మెయింటెనెన్స్ ఉండదు. ఈవెన్ మనం హెవీ స్టీల్ టు షూ వేసుకున్నా కానీ జారిపోయి పడే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో ఎందుకంటే నేనైతే ఎక్కువ ఫుల్ ప్యాకెడ్గా ఉంటాను. I mean హెడ్కి గేర్ అన్నీ ఉంటాయి కాబట్టి ఒకవేళ జారి పడినా కానీ పెద్ద ఏం ఎఫెక్ట్ ఉండదు అనమాట మనకి. చాలాసార్లు జారి పడతాం కామన్ వింటర్స్లో. బట్ చాలా సేఫ్గా నడిచేటప్పుడు కానీ ఇలాంటి చాలా జాగ్రత్తగా ఉండాలి వింటర్స్లో. ఫుల్ ప్రాపర్గా I mean two three layers వేసుకుని ఉంటే పడినా కానీ పెద్ద ఎఫెక్ట్ ఏమి ఉండదు. ఏం ప్రాపర్గా డ్రెస్అప్ అయిపోయకుండా వచ్చామనుకోండి అలా ప్రాబ్లం ఉంటుంది. ఏ సన్ చూసారా రైట్ సైడ్ సూపర్ ఉంది కదా, వావ్ నైస్, మంచిగా వస్తున్నాడు సన్ అప్పుడే.
సో మన డెలివరీస్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. మనకి ఇంకా టూ పికప్స్ ఉన్నాయి ఇవాళ. ఒకటి చిగ్రాన్ ఫాల్స్, ఇంకోటి లొకేషన్ ఏదో ఉంది. అండ్ ఈ టూ లొకేషన్స్ దగ్గరికి వెళ్ళి మనం లోడ్ అయితే పిక్ చేసుకుని మనము have to head back to Toronto. That is our today plan. So మనం అయితే పికప్ దగ్గరికి వచ్చాం. పికప్ అయితే అయిపోయింది, చూపిస్తాను చూడండి. ఇండస్ట్రీలో వాడే కొన్ని స్పెషల్ ఆయిల్ అనమాట. ఆ మెషినరీకి, ఐటమ్స్కి కొన్ని స్పెషల్ ఆయిల్స్ అనేవి ఉంటాయి కదా, ఆ ఐటమ్ బాగా ఎక్స్పెన్సివ్ కాస్ట్లీ ఆయిల్ ఇది. So I don't know exact name అనేది నాకు ఐడియా లేదు. చూద్దామంటే ఇక్కడ ప్రొడక్ట్ మీద కూడా అంత లేదు. బట్ యా, ఇది ఇండస్ట్రీలో కొన్ని స్పెషల్ హైలీ పెద్ద పెద్ద మిషన్స్ ఉంటాయి కదా, వాటిని ఉపయోగించే కొంత అదే వాటికి మన ఆయిల్ చేంజ్కో వాటికి ఏదో యూజ్ చేసే ఆయిల్ ప్రాపర్గా నాకు ఐడియా లేదు. లోడింగ్ అయితే ఇప్పుడే కంప్లీట్ అయిపోయింది. సో మనకి ఇంకొక పికప్ ఉంది. సో హీట్ దీనికి కూడా మనం రిటర్న్ తీసుకెళ్ళే బ్యాక్ లోడ్ కూడా మళ్ళీ హీటర్ ఆన్ చేసే ఉంచాలి.
సో ఇండస్ట్రీలో ఆయిల్ లూబ్రికెంట్స్ ఉంటాయి కదా,
ఎందుకంటే ఇది కూడా మైనస్ టెంపరేచర్స్లో వీటిలో ఉండకూడదు అనమాట ఈ లోడ్. సో మనం ఎప్పుడు ఈ టెంపరేచర్స్ని రూమ్ టెంపరేచర్స్ అలా మెయింటైన్ చేయాలి. అంటే మా మనం రూమ్లో మామూలుగా హీటెడ్ అంటే నార్మల్, మరీ హీటెడ్ కాదు మరీ తక్కువ కాకుండా ప్రాపర్ నార్మల్గా మనం రూమ్లో అంటే temperature twenty four degrees twenty five అలా ఆ టెంపరేచర్స్లో మెయింటైన్ చేయాలన్నమాట. అది ఉండదు కాబట్టి వింటర్స్లో ఇక్కడ ఆ హీటెడ్ రిఫర్ యూనిట్స్ని వాడతారన్నమాట. కొన్ని కొన్ని ప్రొడక్ట్స్కి అలా ఉండాలి, లేకపోతే ఆ ప్రొడక్ట్ చెడిపోయిద్ది, పాడైపోయిద్ది, యూజ్ కాదు. వాళ్ళకి తీసుకెళ్ళినా కానీ అది ఉపయోగం ఉండదన్నమాట. అది చాలా ఎక్స్పెన్సివ్ ఐటమ్స్, చాలా కాస్ట్లీ కదా. ఇంటర్ వేరే కంట్రీస్ నుంచి ఇలా యుఎస్ నుంచి తీసుకెళ్తున్నారు ఇది కెనడాకి. సో ఈ మరి క్రూ అది క్రూడ్ ఆయిల్ లేకపోతే what ever, crude oil అయితే కాదులే కానీ బట్ ఏదో some refine refinery oil whatever it may be whatever, అదంతా చాలా ఎక్స్పెన్సివ్ ఆయిల్ అనమాట. సో అదొక ప్రాపర్ టెంపరేచర్లో ఉండి తీసుకెళ్తాం. యా, వెదర్ వార్నింగ్ అయితే వచ్చింది. సో ఆల్మోస్ట్ ఫిఫ్టీ సెంటీమీటర్స్ది టచ్ అవుతుందన్నమాట. సో యాజ్ ఏ డ్రైవర్గా మనకి ఏంటంటే ఎప్పుడు లోడ్ తక్కువ ఉంటే it's good. I mean మనకి ఫ్యూయల్ కన్సంప్షన్ ఎప్పుడూ హ్యాపీగా ఉండిద్ది, ఎక్కువ I mean better మనకు as a owner operator especially మనకి ఫ్యూయల్ చాలా తక్కువ అయిద్ది అనమాట. ఎంత లోడ్ తక్కువ ఉంటే అంత తక్కువ అయిపోయింది. బట్ ఇలాంటి వింటర్ కండిషన్స్, ఇలాంటి స్నోఫాల్ ఇంత హైలీ ఫైవ్ ఫిఫ్టీ సెంటీమీటర్స్ ఇలాంటి ఉన్న కండిషన్స్లో ఏంటంటే ప్రాపర్ వెయిట్ లేకపోతే which is not good అనమాట. ఎందుకంటే బ్రేక్స్ అప్లై చేస్తున్నప్పుడు కానీ, హెవీ విండ్స్ వస్తున్నప్పుడు కానీ మనం we have to be extra careful, చాలా కేర్ఫుల్గా డ్రైవ్ చేయాలి. Have to be observant of all the four sides on the road అనమాట. ఎందుకంటే మనము టూ మచ్ హార్డ్ బ్రేకింగ్ కానీ ఇలాంటివి చేసామనుకోండి, there will be chances of jack knife అయిపోద్ది అనమాట. ట్రక్ అంటే స్లైడ్ అయిపోవటానికి కానీ వీటికి కానీ ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. అందుకని ఇన్ ఏ వే మనకి ఫ్యూయల్ కన్సంప్షన్ తక్కువ అవుతుంది కన్నా దానికన్నా ఎప్పుడు మనకి ఇప్పుడు అండర్ ఫైవ్ థౌజండ్ ఎల్బీస్ ఉంటాయి అన్నమాట ఈ లోడ్ మొత్తం ట్రైలర్ మొత్తం కలిపితే. సో మనకి అట్లీస్ట్ ఒట్టి ట్రైలర్కి మొత్తం ఎయిటీ థౌజండ్ ఎల్బీస్ అనమాట, ట్రక్ ట్రాక్టర్ అండ్ ట్రైలర్ రెండు యొక్క వెయిట్ కలిపి. సో ట్రాక్టర్ వెయిట్ వచ్చేసి almost thirty five thousand L Bs అలా ఉండిద్ది, thirty five to thirty six thousand అలా ఉండిద్ది అనమాట. సో వెనకాల మొత్తం ట్రైలర్ది కలిపి ఒక with total weight forty thousand forty two thousand forty two thousand change ఎంతో somewhere forty two forty three thousand దాకా మనం నింపచ్చు అనమాట. సో ట్రైలర్ నార్మల్ వెయిట్ వచ్చి ఫైవ్ థౌజండ్ అలా ఉండిద్ది. సో ఈ వెయిట్ అనేది ఒట్టి కార్గో వెయిట్ నేను చెప్తున్నా. So whenever I say trailer weight అనేది కార్గో వెయిట్, టన్నుల్లో వీటిలో ప్రతిసారి నేను కన్వర్ట్ చేయలేను, నాకు అంత I mean అంత తెలియదు. కానీ గుర్తుకోండి, total weight of the trailer అనేది around forty three thousand forty two మధ్య అలా ఉండిద్ది అనమాట. సో దాంట్లో twenty to twenty twenty five minimum twenty five ఉందనుకోండి, ఎంత strong twenty five thousand L Bs total weight of the cargo ఉంటే మనం ఎంత విండ్స్ వచ్చినా ఎంత వచ్చినా కానీ we will be safe అనమాట. బట్ ప్రతిసారి అలా లోడ్ ఉండదు. మనం ప్రతిసారి కాలిఫోర్నియా ఇలాంటి లాంగ్ డిస్టెన్సెస్ లోడ్లో అంత వెయిట్ ఉండిద్ది. మినిమం అనేది ట్వంటీ ట్వంటీ ఫైవ్ థౌసండ్ అనేది ఉండిద్ది అనమాట. So which is not a problem for us. కొన్ని కొన్ని చిన్న చిన్న లోడ్స్ ఉంటాయి అన్నమాట ఇలాంటి, ఎస్పెషల్లీ ఈ ఇప్పుడు అండర్ ఫైవ్ థౌజండ్లో ఉన్న లోడ్స్ ఇలాంటివి ఏమవుతాయి అంటే మనకి సమ్మర్ టైంలో నార్మల్ టెంపరేచర్స్ ఉన్నప్పుడు which is good. But ఇలాంటి వింటర్ రైనీ కండిషన్స్ ఇలాంటివి నడుస్తున్నప్పుడు as a driver I want at least twenty thousand ఉంటే will be safe అనమాట, ఎలాంటి హెవీ విండ్స్ వచ్చినా ఏ వచ్చినా కానీ. But unfortunately we're not heavy weight today, which is okay. మనం ట్రావెల్ చేసే డిస్టెన్స్ ఇక్కడి నుంచి ఒక సిక్స్ హండ్రెడ్ కిలోమీటర్స్ లోపే ఉండేది కెనడా. సో మనం జాగ్రత్తగా వెళ్ళిపోతే so no problem. We have to be little bit careful, which will be fine. We will be careful and according to the road conditions బట్టి వీటి బట్టి మనం స్పీడు ఎన్ని మేనేజ్మెంట్ అబ్జర్వ్ చేసుకుని విండ్ కండిషన్స్ అన్నీ చూసుకుంటూ yeah we will be little bit careful, so we should be fine.
వావ్, బ్యూటిఫుల్గా ఉంది కంట్రీ సైడ్ ఇది. And look at the beautiful U S A flag on the side of the road, left on the left side. So మనమైతే సెకండ్ లోడ్ కూడా పిక్ చేసేసుకున్నాం. ఇదిగోండి tandems all the way back పెట్టాం. ఇక్కడ టైర్స్ చూస్తే కనిపించే మీకు. సో మనం తీసుకున్న ఐటమ్ అయితే పాలిమర్ అనమాట. ఇదిగో చూసారా, అదేది లిక్విడ్ ఫామ్ ఏదో ఫామ్లో ఉంది, బట్ నేను క్లియర్గా అబ్జర్వ్ చేయలేదు. సో ఈ పాలిమర్ మెటీరియల్ అనేది కూడా ప్లాస్టిక్కి వీటికి ఆల్టర్నేటివ్గా యూజ్ చేస్తారనమాట. ఇచ్చి పడేస్తుంది స్నో అయితే. సో ఇంట్రెస్టింగ్ అనమాట, ఆల్టర్నేటివ్గా వీటిలో యూజ్ చేస్తారు. ఇది ఎందుకంటే ఇండస్ట్రీలో వీటిల్లో యూజ్ చేస్తారు మోస్ట్లీ, అందుకని అనుకుంటా ఈ రెండు ఐటమ్స్ వాళ్ళు ఆర్డర్ పెట్టినట్టున్నారు ఆర్డర్ పెట్టుకుంటున్నారు. సో లైట్ వెయిట్గా ఉండిద్ది ఇది పాలిమర్ ఐటమ్. దీని నుంచి ఎక్స్ట్రాక్ట్ చేస్తారు అనుకుంటా, వాటికి కావాల్సిన మెటల్స్ కానీ వాటికి కావాల్సిన వాటిల్లో యూజ్ చేస్తారు అనుకుంటా. ఎందుకంటే ఇది స్ట్రాంగ్, ఫ్లెక్సిబుల్ అండ్ తుప్పు పట్టదు, and also very cheap to make ఇండస్ట్రీలో వీటిలో చేయడానికి.
దీంట్లో ఈ మెటీరియల్, ఇవి పాలిమర్, ఇది కెమికల్ నుంచి ఇది ఫామ్లో, లిక్విడ్ ఫామ్లో ఉన్నట్టుంది. నేను ప్రాపర్గా చెక్ చేయలేదు కానీ ఆ సైజెస్, ఆ కంటైనర్స్ చూస్తుంటే అర్థమవుతుంది. ఆ ప్యాకేజింగ్ స్టైల్ చూస్తుంటే అదే ఆ ప్యా మన ఈ డే టు డే ఏంటంటే ఈ మామూలుగా మనకి షిప్పింగ్ కానీ చేసే బాటిల్స్లో, కంటైనర్స్లో అండ్ ఆల్సో ఆటో ఆటోమోటివ్ ట్రాన్స్పోర్టేషన్లో, బంపర్స్లో, ఫ్యూయల్ ట్యాంకర్స్లో ఇవన్నిట్లో యూజ్ చేస్తారన్నమాట. చాలా అది I mean అన్నిట్లో ఉపయోగపడే, అన్ని ఫీల్డ్లో ఉపయోగపడే మెటీరియల్ ఇది. Not only ఒక ఒక ఫీల్డ్లోని కాదు, కన్స్ట్రక్షన్లో యూజ్ చేస్తారు. I mean విండోస్కి, ఫ్రేమ్స్కి, అంటే నువ్వు ఇంకా ఇమాజిన్ చేసుకోండి, రూఫింగ్కి, ఇన్సులేషన్ ఫోముల్లో, I mean పైప్స్లో, అన్నిట్లో అనమాట. ఇంకా ఇంకా ఎలక్ట్రానిక్స్లో, సర్క్యూట్ బోర్డుల్లో, డివైజుల్లో, స్విచ్ల్లో, కనెక్టర్లు, ఇక ఒకటని కాదు. ఇంకా మెడికల్ ఇంకా మెడికల్ ఫీల్డ్లో కూడా I mean సిరింజర్స్లో, గ్లౌస్ మేడ్ చేయడానికి, I mean ivy బ్యాగ్స్లో, క్లోతింగ్లో, I mean చాలా చాలా and every industrial, mechanical, aerospace, energy అన్ని వాటిల్లో గ్లా ఇంకంటే ఒక ఇంకా pipes, cans, solar panel back షీట్స్లో, టర్బైన్స్లో అన్నిట్లో ఉపయోగపడే ఇది ఒక పవర్ఫుల్ కెమికల్ అని చెప్పచ్చు. దాని నుంచి ఎక్స్ట్రాక్ట్ చేస్తారు కాబట్టి. సో దీన్ని మనం తీసుకెళ్తున్నాం. మోస్ట్లీ ఇండస్ట్రియల్ వాళ్ళు వీళ్ళు బుక్ చేస్తూ ఉంటారు. దాని నుంచి దీన్ని ఎలా అయినా ఉపయోగిస్తారు. ఈ ఒక త్రీ are four pallets ఉన్నాయన్నమాట, which is very less weight. I mean compared to మనం చూస్తే which is very less weight. Yeah, చూసారా టెంపరేచర్స్ అయితే ఇచ్చి పడేస్తున్నాయి. మనం స్లో అండ్ స్టడీగా వెళ్తున్నాం అకార్డింగ్ టు the traffic. ముందు వెహికల్కి మనకి ఇనఫ్ స్పేస్ పెట్టుకోవాలి, ఎందుకంటే ఇలాంటి ఎస్పెషల్లీ వింటర్ టైమ్స్లో వీటిల్లో ఎనఫ్ స్పేస్ పెట్టుకుని వెళ్ళాలన్నమాట. ఫోర్ ఎయిటీ ఈస్ట్ మీద ఉన్నాం మనం. That's one thing. And also tandems ఇందాక చూపించా కదా, all the way tandems all the way back అంటే టైర్ మీద వరకు ఉంటాయి అన్నమాట టాండమ్స్. వీళ్ళేంటంటే కొన్ని ఫెసిలిటీస్ ఉంటాయి. వాల్మార్ట్, ఇప్పుడు నేను వెళ్ళిన ఫెసిలిటీ, వీళ్ళు ఎందుకు ఆల్ the way అలా పెట్టమంటారంటే సేఫ్టీ అనమాట. ఫస్ట్ రేర్ అంటే ఆ టైర్ల వరకు ఉందనుకోండి, ట్రైలర్ బ్యాక్ దాకా వచ్చిందనుకోండి, ఎందుకంటే ఇప్పుడు ఆ ఫోర్క్ లిఫ్ట్లోంచి లోడ్ చేస్తారు కదా మనల్ని, చేస్తున్నప్పుడు ఆ వెయిట్ అనేది సప్ ఆ డాగ్ ప్లేట్ పెడతారన్నమాట. డాగ్ ప్లేట్ పెట్టి ఆ డాగ్ ప్లేట్ మీద నుంచి ఫోర్క్ లిఫ్ట్ ద్వారా వచ్చి ఒక్కొక్క ఐటెంని పెడతారన్నమాట. అది ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ థౌజండ్ ఎల్బీస్ ఉన్న వెయిట్ ఉండిద్ది ఇది ఫోర్క్ లిఫ్ట్ అనేది. ఈ అంటే ten thousand to fifty fifteen thousand L B S ఉంటుంది అనమాట ఆ టోటల్ వెహికల్ వెయిట్ అనేది. మనం tandems all the way back పెడతామంటే ఆ డాక్ ప్లేట్ ఉండిద్ది. ఆ ప్లేట్లోంచి ఆ ప్లేట్ పెడతారు. మనం బ్యాక్ చేస్తాం కదా డోర్లోకి బ్యాకింగ్ పెట్టినప్పుడు ఆ ప్లే మధ్యలో ఒక ప్లేట్ లాగా పెడతారనమాట. ఆ ప్లే ఆ ప్లేట్ పెట్టి ఆ ఫోర్క్ లిఫ్ట్ దాని మీద నుంచి పాస్ త్రూ అయ్యి వచ్చి ఒక్కొక్క ఐటెంని లోడ్ చేస్తారు. లోడ్ చేస్తున్నప్పుడు ఆ ప్లేట్కి సపోర్ట్గా ఆ tandems all the way back ఉంటే వాళ్ళకి I mean trailer ఒకేసారి కొలాప్స్ అవ్వకుండా, I mean ఎక్కువ వాళ్ళకి స్టాండర్డ్, I mean ఎలా అంటే ఎలా చెప్పాలి, ఎక్కువ సపోర్ట్ సిస్టమ్ లాగా ఉండిద్ది అనమాట. Proper support system and safety స్టాండర్డ్స్లో కూడా వాళ్ళకి సేఫ్ కనిపించిద్ది. I mean బాగా. అదే ట్యాండమ్స్ ముందు అనుకోండి, ఒక్కోసారి హెవీ పెద్ద ఒక్కోసారి పెద్ద పెద్ద ఫోర్క్ లిఫ్ట్లు వస్తాయి. ఒక్కోసారి ఐటమ్ని బట్టి పెద్దది అనుకోండి, ఒక్కోసారి కంట్రోల్ కాక ట్రైలర్ వెనక్కి పడిపోవచ్చు. ఇలాంటి ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. వరస్ట్ కేస్ సినారియో మోస్ట్లీ అవ్వవు అలాంటి. బట్ వాళ్ళ సేఫ్టీ కోసం అని చెప్పి all the way to the back, all the way to the back అని అంటూ ఉంటారు అనమాట. సో యాక్సిడెంట్స్కి వీటికి ట్రైలర్ ఫోర్క్ లిఫ్ట్ మీద యాక్సిడెంట్స్కి వీటికి రెడ్యూస్ చేసిద్ది అనమాట. అదే ముందుందనుకోండి మొత్తం weight, tandems all the way to the front ఉందనుకోండి, వెనకాల అనేది వెయిట్ ఉండదు కదా. సో వాళ్ళకి సపోర్ట్ ఉండదన్నమాట. ఆ టాండమ్స్ మీద ఎయిర్ బ్యాగ్స్కి వీటికి ప్రాపర్గా సపోర్ట్ ఉండదు. సో అందుకే ఆల్ the way back అంటారు. That's one thing. And ఇక్కడ కొన్ని కొన్ని చోట్ల ఏంటంటే పెట్టిన తర్వాత కూడా ట్రాక్టర్ని ట్రైలర్ని డి డిస్కనెక్ట్ చేయమంటారు. అది ఒక్కటే నాకు నచ్చదు. ఇవాళ కూడా అంతే, ఈ అమ్మ స్నోలో దిగి మళ్ళీ డిస్కనెక్ట్ చేసి తలకి ల్యాండింగ్ గేర్ వేసి ట్రైలర్ ల్యాండింగ్ వేసి వైర్లన్నీ తీసేసి తలకాయ నొప్పి. అంటే వీల్ చాక్ పెడితే చాలు బేసిక్, అంతకన్నా సేఫ్టీ ఉండదన్నమాట. వీల్ చాక్స్ పెట్టేసి బోత్ టైర్స్ మీద మనం ఆల్ the way పెట్టి ట్రైలర్ బ్రేక్ వేసామనుకోండి అసలు మూవ్ అవ్వదు ఎంత ఎలాంటి కండిషన్లో అయినా. కొన్ని కొన్ని చోట్ల ఏంటంటే వీళ్ళు మరీ ఓవర్ చేస్తూ ఉంటారు, ట్రైలరు ట్రక్ డిస్కనెక్ట్ చేసేయండి అంటారు. అంటే సేఫ్టీ వాళ్ళ సేఫ్టీ గురించి వాళ్ళు చూసుకుంటున్నారు కాదనట్లేదు, కానీ బట్ అంత టూ మచ్ సేఫ్టీ కూడా అనవసరం అంటున్నా. ఎందుకంటే వీల్ చాక్స్ పెట్టిన తర్వాత అసలు ట్రైలర్ అనేది కొన్ని కొన్ని యాక్సిడెంట్స్ అవుతూ ఉంటాయి. వాళ్ళు వచ్చి చూసుకోవాల్సింది ఏంటి, ట్రైలర్ అదే trailer all the way to the back ఉందా, tandems all the way back okay, వాళ్ళ సేఫ్టీ గురించి చూసుకున్నారు కాబట్టి no problem. And wheel chocks పెడుతున్నాం, that is extra double safety. And wire <laughs> air supply అది వైర్ బ్రేక్ వేసి డిస్కనెక్ట్ చేస్తున్నాం, అది ఎక్స్ట్రా సేఫ్టీ. ఇన్ని సేఫ్టీగా అసలు కంప్లీట్ డిస్కనెక్ట్ చేయాల్సినంత అవసరం లేదు, బట్ కొన్ని కొన్ని కంపెనీస్ వాళ్ళ ప్రోటోకాల్స్ అలా ఉంటాయి అన్నమాట. But we have to follow their protocols. కొంచెం కొన్నిసార్లు తలకాయ నొప్పి, but it's okay, it's part and part parcel of the job. So ఈ స్నో అయితే విపరీతంగా ఇలానే ఉంటానే ఉంది, ఆగేటట్లేదు next three four hours. So మనం ఫోర్ ఫైవ్ అవర్స్ ఉంది బార్డర్కి ఇక్కడి నుంచి, five four and half hours five hours దాకా పట్టింది time. So slowly we gonna continue our travel and I'm gonna see you guys in the next one. Okay, until then, see you, bye bye.